Hi friends, good afternoon. ఇది మేడహల్లి దగ్గర జాతర జరుగుతుందండి బెంగళూరులో. లాస్ట్ వీక్ అనమాట. చాలా బాగా చేశారు. అదేదో ముస్లిం పండగ అనమాట. I think రొట్టెల పండగ అనుకుంటా. చాలా బాగా చేశారు అసలు. ఇంకా నేను ఈ వీడియో ఎందుకు తీశానంటే, ఈ వీడియోలో నా పర్సనల్ గురించి చెప్తున్నా అండి. ఏం లేదు, నేను not feeling well అనమాట. ఇంకా పిల్లలకి తగ్గింది, అంటే మా పెద్దోడికి ఇంకా తగ్గలేదు. సో మా చిన్నోడికి అయితే ఓకే. ఇంకా వాళ్ళ నుంచి నాకు వచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పి ఈ 4 రోజులు నేను ఏ వీడియోస్ పెట్టలేనండి. కొంచెం పాత వీడియోసే కొంచెం చూడండి, వంటలువి, కుకింగ్వి, నాన్ వెజ్, వెజ్, రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.